హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మా బావ పెసర పునుకులు కర్రీ చేయమని చెప్ అడిగారు నన్ను. నేను నైటే పెసరపప్పు తొక్క పెసరపప్పు నానబెట్టేసి ఉంచానండి. కాకపోతే అందులో అలా చేస్తే వెరైటీ ఏముంటుంది అనేసి నేనే తోటకూర వేసాను. తోటకూర పెసర పునుకుల పులుసు ఎలా ఎలా చేసానో చూసేద్దామండి. మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకున్న పెసరపప్పు నీట్గా కడిగేసుకుని వేసుకోండి. చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకున్న తోటకూర ఒక అరకట్ట వేసుకున్నాను నేను. దాంట్లోనే చిన్న అల్లం ముక్క అండి, ఒక పచ్చిమిరపకాయ ఇదిపేసి వేసుకోండి. మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం పలచన అయిందండి. దాంట్లోకి నేను కొద్దిగా బియ్యం పిండి, తగినంత సాల్ట్, కొంచెం జీలకర్ర, కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి గుల్లగా రావడానికి. మరుగుతున్న ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. పునుకులు వేసుకుంటాం కదా, అలాగే చిన్న చిన్న వేసుకోండి. అంటే అవి పలుచు కావడం వల్ల అలా అయిపోయినాయి అని అనుకోకండి, కానీ చాలా బాగా వచ్చినాయి, గుల్లగానే వచ్చినాయి. రావేమో నేను భయపడ్డాను కానీ నేను ఒకటి ఒకటిగా వేసేసుకోండి. ఆయిల్ గట్రా ఏం పీల్చదు పీల్చవండి. అంటే మామూలుగా మామూలు పెసరపప్పు కాకుండా తొక్క పెసరపప్పు ఎందుకు వేసుకున్నానంటే మా పిల్లలు మళ్ళీ గ్రీన్ కలర్లోకి ఎందుకు వచ్చేసింది ఏంటి అని అడుగుతారు కదా, అందుకని తోటకూర వేసామంటే తినరు చాలామంది పిల్లలండి. మా పిల్లలు కదా, చాలామంది పిల్లలు తినరు కదా, అందుకని తొక్క పెసరపప్పు వేసుకున్నాను నేను. మీరు మామూలుగా అయితే మామూలు పెసరపప్పు వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత తీసేసుకున్నాం కదండి, బొండాల్లా బాగానే వచ్చినాయి. ఒక వేరే కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుందాము. దాంట్లోనే ఆయిల్ వేసుకున్నాం కదండి, అది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి పెద్దది, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు చీరేసుకుని అందులో వేసుకుని వేపేసుకుందాం. అవి వేగేదాకా కొంచెం కలిపేసుకున్నాక కొంచెం కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక టమాటో, చిన్ని టమాటో వేసుకోండి. టమాటో మగ్గిపోయిన తర్వాత మూత పెట్టుకుందాం మగ్గేదాకా. ఒకసారి మూత తీసి చూద్దామండి. కొంచెం మగ్గిపోయింది కదా, ఒకసారి కలిపేసుకుందాం. టమాటో కూడా మగ్గిపోయింది కదండి. ఆనియన్స్ పెద్ద ముక్కల కింద కోసుకుంటేనే బాగుంటుంది పులుసు కాబట్టి. దాంట్లోనే పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ కారం వేసుకోండి. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, మేమైతే కారం ఎక్కువగా తింటాం. మేము ఎప్పుడు చెప్పే మాటే, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కారం, పసుపు వేసుకుందాం కొద్దిగా.
గ్రేవీకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత లాస్ట్లో అయినా వేసుకోవచ్చు సరిపోకపోతే. సాల్ట్ కూడా వేసేసుకుందాం. పెసర పునుకులు ములిగేంత వరకు వాటర్ వేసుకుందాం. దానికి ముందుగా ఇవి ఒకసారి కలిపేసుకుని వాటర్ వేసుకుని వీటిలోనే పెసర పునుకులు వేసేసుకుందామండి. ఆయిల్ ఏం పీల్చలేదు నాకైతే. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకటి ఒకటిగా వేసేసుకుందాము పెసర పునుకులు. మూత పెట్టేసుకుని ఒకసారి తీసి చూద్దామండి. కాకపోతే దగ్గరగా ఉన్నాయి కాబట్టి నేను గరిటె పెట్టలేదండి ఫస్ట్ టైం అయితే. గరిటె పెట్టకుండానే మామూలుగా కడాయిని కదిపాను. దాంట్లో నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకుందాం. ఈ పెసర పునుకుల పులుసు ఏంటంటే కొంచెం పులుసు ఎక్కువ పడుతుందండి చింతపండు. మనకి లాస్ట్ ఉడికిన తర్వాత కొంచెం పలసగా ఉందనగానే కట్టేసుకోవాలి స్టవ్. అది మళ్ళీ పునుకు అబ్జర్వ్ చేసేస్తుంది, పులుసునంతా దగ్గర పడిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోండి. పులుసు వేసుకున్నాం కదండి, ఒకసారి తిప్పేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దాం ఎలా ఉందో మరిగిన తర్వాత. నేను చెప్పాను కదండి పునుకులు కూడా బాగానే వచ్చినాయి గుల్లగానే. అవి ఒకసారి అలాగా మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఈ లోపలనే నేను మసాలా ప్రిపేర్ చేసుకున్నానండి. హోమ్ మేడ్ మసాలా వేసుకుంటాను నేను, బయట గమ్మున ఎప్పుడు కానీ వాడను, దాన్నే వేసుకున్నాను. అందులోనే అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, చెక్క, గసగసాలు వేసుకుని నేను నూరేసుకుని ఉంచుకున్నానండి. దాన్ని కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. పులుసు దగ్గర పడిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. అంటే ఇంకా ఉంది కదా అని అనుకోకండి, అలాగ ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర జిమ్మేసుకుని ఒక్కసారి కలిపేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి కలిపేసుకుందామండి. అవును, రేపు ఇంటర్ సెకండ్ ఇయర్ ఫలితాలు కదండి. మా అబ్బాయి కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ రాశాడు, చూడాలి రేపు ఏమవుతుంది ఏంటని. చూసారు కదా, పెసర మునుకులు కూడా బాగా పులుసుని అబ్జర్వ్ చేసుకుని కొంచెం ఉబ్బినాయి, బాగా బాగున్నాయి. అలా ఉంటే పులుసు కట్టేసుకోవడమేనండి, లేదంటే ఇంకా దగ్గర పడిపోతే ఇగిరి కింద అయిపోతుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.